తాళ్లరేవు మండలం ఉప్పంగల గ్రామంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో మహారుద్రయాగ పూజలు నిర్వహణలో కీలక పాత్ర పోషించిన తాళ్లరేవు మండల సాగునీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ వేగేశ్న భాస్కర్ రాజుని గ్రామస్తులు ఘనంగా సత్కరించారు. తాళ్లరేవు మండలం ఉప్పంగల రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో ఈ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామస్తులు చెల్లిబోయిన రాజు, పంపన శ్రీనివాస్, పైడికొండ లోవరాజు, కోరుకొండ నేరిబాబు, మట్టా పార్టీ కృష్ణన్రాజు, చీకట్ల నాగబాబు, పితాని సత్యనారాయణ, రెడ్డి శ్రీను తదితరుల బృందం భాస్కర్ రాజుని ఘనంగా సత్కరించి అభినందించారు. స్వామివారి ఉత్సవాలను విజయవంతంగా పూర్తి చేసినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు.
చిన్న ముక్క పెట్ట, చిన్న ముక్క.
ఉంది సత్యం
కానీ నాకు ఒక విషయం తెలిసింది. ఒక 73 సంవత్సరాల క్రితం 2 రోజులు 3 రోజులు రుద్రయాగం చేశారు అక్కడ ఎవరో ఈ ఊరు.
Kakinada జిల్లా తాళ్లరేవు మండలం ఉప్పంగల గ్రామంలో 7వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు మహారుద్రయాగం కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అంతా కూడా వేగేశ్న భాస్కర్ రాజు గారు. ఆయన నాయకుడు కాదు, సేవకుడు. ఈ రోజుని ఇంత డెవలప్మెంట్ చేశారంటే ఆయన దయ వల్ల జరిగింది. ఒక అన్నప్రసాదానికి కానీ ఒక వాటర్కి కానీ ఆయన చిన్న కుర్రోళ్ళలాగా ప్రతి పని కూడా దగ్గరుండి నడిపించాడు. ఆయన లేనిది ఏమీ లేదు. ఈ రోజుని ఎంతోమంది ఎన్నో అనొచ్చు, కానీ ఆయన నాయకుడు కాదు. ఇప్పుడు చెప్తున్నాను మళ్ళీ సేవకుడు ఆయన. ఆయన ఇటువంటి నాయకుడు మరిన్ని కార్యక్రమాలు తీసుకొచ్చి ముందుకు దూసుకెళ్లాలని ఆ శివయ్య సాక్షిగా నేను కోరుకుంటున్నాను.
మీరు ఉండండి బాబు, మీరండి.
మీరు మొత్తం అంతా 11 రోజులు ఓపికగా, చాలా ఓపికగా శాంతంగా చేశారు.
చాలా ఓపికగా, చాలా ప్రశాంతంగా, మీరు అసలు ఎక్కడ కోపంగా ఏమీ లేకుండా ప్రశాంతంగా చేశారు మీరు.
కాదండి, అదండి.
మిమ్మల్ని చూసాం సార్ మేము. కృష్ణ లారా గారు రండి. ఇప్పుడు మన లారా కూడా ఈయన చాలా పనులు.
అయ్యో
భలేవారు.
లేదు, రండి, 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 నాలా కాదు.
పల్లెటూరు బాబు అమ్మగారు ఇదేంటి పరబ్రహ్మ
మీకు ఇలా గౌరవించండి.
ఇదేంటండి అమ్మగారు ఎక్కడెక్కడికో వెళ్ళి వచ్చారు.
మీరు సేవ చేశారు గుడికి మామూలుగా కదా, అన్ని రోజులు వచ్చారు, అన్ని రోజులు సేవ చేశారు, బాగా చేశారు.
ఎవరో మా లావరా మా కోరేకప్పు మీరు ఎన్ని 14 ఊర్లు తిరిగి వచ్చారు వాళ్ళు. సంతోషం అండి బాబు, ఇలాంటి కార్యక్రమాన్ని మీరు ఎంతో ఇదిగా చేశారు.
మీరు అందరూ కలిసి
ఎంతో కలిసి రావడం కాదండి, మీరు లేకపోతే ఏమీ లేదండి.
సాగరే కదా
బాబు గారు చాలా శాంతంగా ఎంత.
నారాజు గారు, నారాజు గారు వెళ్ళండి.
తమ్ముడు తమ్ముడు బాబుగా
కృష్ణ వెళ్ళరా, కృష్ణ
తీరు బాబు.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మా Kakinada జిల్లా తాళ్లరేవు మండలం మన ఉప్పంగ గ్రామంలో ఈ నెల 7 నుంచి 17 వరకు జరిగిన శ్రీ మహారుద్రయాగం కార్యక్రమానికి ఎంత దిగ్విజయం జరగడానికి కారణం మన శ్రీ వేగేశ్న భాస్కర్ గారు. అదేవిధంగా మన గ్రామ ప్రజల సహకారంతో ఆయన ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందు తీసుకెళ్ళి ఎంతో సంపూర్ణం చేశారు. ఆయనకి నిజంగా శతకోటి వందనాలు. నిజంగా ఇటువంటిది ఎవరు కూడా ఇలా ఇన్ని రోజులు మానేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 7 నుంచి 17 వరకు గుడి దగ్గర కూర్చొని అంతకుముందు కూడా ఈ గుడి పనులను చేయించి చాలా దగ్గరుండి ఆయన పనులు మనకు చేశారు. ఇటువంటి దైవకార్యం చేయడం నిజంగా పూర్వజన్మ స్ఫూర్తి నిజంగా అనుకోవాలి. అలాగే ఈ ఉప్పంగాలకి మనకి ఏనాడు రుణం ఉంది దానికి మనకి గతంలో ఈ ఊరికి రోడ్లు వేయించారు, మళ్ళీ గుడికి డెవలప్మెంట్ కూడా చేస్తారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పారు గ్రాంట్ ఇస్తారని చెప్పేసి పాంచాలు కట్టడం కానీ గోడ కట్టడం కానీ ఇంకా రకరకాల గుడికి డెవలప్మెంట్ చేస్తారని చెప్పారు. నిజంగా ఈ రుణం మేము రాజుగారికి తీర్చుకోలేము. Thank you. ఇక అలాగే వచ్చిన భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని భోజనాలు కానీ టిఫిన్లు కానీ చేయడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే మన యొక్క ఉప్పంగ గ్రామ ప్రజల సహకారంతో రాజుగారు చేసినటువంటి కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంది. అలాగే మన పైడికొండల రాజు గారు కార్యక్రమం జరగకుండా జరిగిన చాలా పనులు బాగా చేశారు. ఆయన కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ గుడిలో చాలామంది మన ఊరి ప్రజలందరూ కూడా చాలామంది సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళకి కూడా ఒకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you.
Kakinada ఓం నమస్తే. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం ఉప్పంగల గ్రామంలో రుద్రాక్ష పూజలు రుద్రస్వామి భాస్కర్ రాజు గారు, మన పంతులు గారు, మొత్తం విశ్వబాబు గారు అందరూ కలిపి గ్రామాన్ని అందరూ సహకరించి ఊళ్ళో వాళ్ళు అందరూ తల వంతు చేసుకుని అందరూ దగ్గరుండి చాలా బాగా చేశారు ఈ కార్యక్రమానికి. ఇలాగ ఎన్నెన్నో ముందుకు ముందు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను నేను.
ఓకే.
నమః శివాయ. మన తాళ్లరేవు మండలం ఉప్పంగల గ్రామంలో ఏం చేస్తున్న శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి ఈ మహారుద్రయాగం బాగా జరిగింది. చాలా సంతోషం. అలాగే భాస్కర్ రాజు గారు బాగా సహకరించారు. సత్యంబాబు మాస్టారు, విశ్వబాబు గారు అందరూ సహకరించారు. చాలా thank you.
తాళ్లరేవు మండలం ఉప్పంగల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయానికి ఈ నెల 7వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు 11 రోజులు మహారుద్రయాగ కార్యక్రమం జరిగింది.
మన శర్మ గారి ఆధ్వర్యంలో ఈ ఋత్వికులందరూ 11 రోజులు ఎవరికి కూడా విసుగు చెందకుండా పూజలు చేసి ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ కూడా ఉండేలా చేశారు. గ్రామానికి, ఇతర గ్రామాల అందరికీ కూడా. ఈ పురాతన శివాలయం ఇప్పుడు వరకు మనకు ఫైల్లో లేదు, కానీ ఇప్పుడు నుంచి ఇది చాలా ప్రాశస్త్యం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరికి తెలిసింది, చాలామందికి ఇక్కడ శివాలయం ఉన్నట్టు చాలామందికి తెలియదు. దాది ముందు ముందు కూడా మంచి ప్రాశస్త్యం ఈ ప్రదేశం అంతా కూడా. అంటే ఇది రామలక్ష్మణుల కాలం నాటి దగ్గర నుంచి చాలామందికి ఇప్పుడు తెలిసింది. అంటే మన గ్రామంలో వాళ్ళకి ముందే తెలుసు, కానీ ఇప్పుడు తెలిసింది. కాబట్టి ఏంటంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం అవడానికి కారణం ఈ గ్రామస్తులు ప్రతి ఇంట్లో కూడా ఆడమగ కూడా ఈ 11 రోజులు కూడా, అంతకు ముందు 4 రోజులు కూడా ఎప్పుడు కూడా అంతా ఇక్కడే సేవ చేశారు. రాత్రి 12 అయినా సరే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఆర్థికంగా అవ్వచ్చు, లేకపోతే సర్వీస్ విషయంలో అవ్వచ్చు, అలాగే పొరుగు నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కలిపి చేసిన వల్ల ఆ రామలింగేశ్వర ఆశీస్సులతోటి ఎదరికెళ్ళింది తప్ప నా గొప్పతనం, మన అందరి గొప్పతనం అది నా ఒక్కడి గొప్పతనం కాదు. ఆ రామలింగేశ్వర ఆశీస్సుల వల్లే ముందుకెళ్ళింది. చాలామంది ఏదో రకరకాలు అనుకున్నారు, ఏదో జరిగిపోద్దని, కానీ అంతా అనుకున్న దానికంటే ఎవరు ఊహించినంత కార్యక్రమం జరిగింది. అంటే ఇలాంటి కార్యక్రమాలు చాలామంది చేయాలని చెప్పి మళ్ళీ ఆలోచనలో పడ్డారు. ఆ భగవంతుడి ఆశీస్సులు లేకపోతే ఎవరు ఏం చేయలేము మనం. అంచేత కలిసి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సేవ చేసింది కానీ ఆర్థికంగా సహాయం చేసింది సరే, ఈ కార్యక్రమం తలపెట్టిన మన సత్యంబాబు మాస్టరు, అలాగే రెడ్డి మాస్టరు, అలాగే స్వామి గారు, వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో కార్యక్రమం చేయాలని 6 సంవత్సరాల నుంచి అనుకోవటం, అలాగే మన కృష్ణావధాన్ గారు, పల్లిపాలెం కృష్ణావధాన్ గారు ఎప్పటి నుంచో అనుకోవటం, జరగకపోవటం, ఇవన్నీ కూడా ఆయన లేకపోయినా సరే వీళ్ళందరూ కూడా పూర్తి చేసి ఎంత మన సత్యంబాబు గారి కృషి ఎక్కువ చేసి ఆయన జీవిత కోరిక, ఆయన బతుకుండగా ఒకసారైనా మహారుద్రయాగం చేయాలన్న కోరిక, ఆ కోరికని ఆ రామలింగేశ్వరం తీర్చినందుకు ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులు కానీ ఇతర గ్రామాల నుంచి వచ్చి సేవ చేసిన వాళ్ళు కానీ ఆర్థికంగా సాయం చేసిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి కూడా అనేక రకాలుగా సాయం చేశారు. ఇంటికి వెళ్ళారు ప్రతి ఒక్కరు, పనిచేసిన ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళారు తప్ప ఎవరిని మనం ఇబ్బంది పెట్టలేదు. ఒకవేళ మన వల్ల ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా అందరూ కూడా పెద్ద మనిషితోటే స్వీకరించారు తప్ప ఎప్పుడు కూడా ఎవరు మనం తప్పుగా మాట్లాడలేదు. అంచేత గ్రామస్తులందరికీ ప్రతి ఒక్కరికి కూడా 15 రోజులు కూడా ఏ పని చేయకుండా ఏ వ్యాపారాలు అన్నీ కూడా మానేశారు చాలామంది. అవన్నీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామస్తులందరికీ కూడా, ఇతర గ్రామాల నుంచి వచ్చి సేవ చేసిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.